ఒకప్పుడు రాము అనే ఒక చిన్న బాలుడు ఉండేవాడు. హోంవర్క్ అంటే అతనికి చాలా బోర్గా అనిపించేది. అంతలో మొబైల్స్ గేమ్స్ ఆడుతూ, స్నాక్స్ తింటూ, ఫోన్లో టైం గడుపుతూ సమయం వృధా చేస్తాడు. ఇంకేముంది, చివరి ఐదు నిమిషాల్లో చేసి వేస్తా, సులభమే అని అనుకుంటాడు. కానీ గడియారం చూసేసరికి అయ్యో, మిగిలింది ఐదు నిమిషాలే. రాముకు టెన్షన్ మొదలవుతుంది. రాము పిచ్చిగా వేగంగా రాయడం ప్రారంభిస్తాడు. అక్షరాలు గజిబిజిగా, అయ్యయ్యో త్వరగా త్వరగా అని టెన్షన్ పడుతుంటాడు. మరుసటి రోజు స్కూల్లో టీచర్ నోట్బుక్ చూసి, రాము ఇది హోంవర్కేనా అని అడుగుతుంది. అప్పుడు ఆ మిస్ అన్న మాటలకు రాము సిగ్గుపడుతూ ఇలా అంటాడు. మిస్, ఈ హోంవర్క్ని చివరి ఐదు నిమిషాల్లో చేసేసా, సారీ మిస్, ఇక మీదట ముందుగానే చేస్తా అని చెబుతాడు. ఆ తర్వాత రోజు రాము తన హోంవర్క్ను ఇన్ టైంలో పూర్తి చేసుకుని టీచర్ దగ్గర ప్రశంసలు పొందుతాడు. సమయాన్ని గౌరవిస్తే పని సులభం అవుతుంది. కాబట్టి మీ సమయాన్ని విలువైనదిగా భావించండి. మీ పిల్లలకు ఉపయోగపడే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.